ఈరోజు విజయవాడ శైలజ థియేటర్లో independent movie who is Madhumathi అనే మూవీని ఒక షో అయితే వేశారండి. సో త్వరలో అయితే కనుక ఓటీటీలో కూడా రాబోతుంది. సో ప్రజెంట్ అయితే కనుక మనతో పాటు ఆ movie డైరెక్టర్ అభిరామ్ గారు అయితే ఉన్నారు. సో వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సో ఓకే, హాయ్ అండి.
హాయ్.
సో మీరు ఫస్ట్ అంటే ఇప్పుడు ఇండిపెండెంట్ మూవీ తీశారు కదా, మన థియేటర్కి ఇవ్వడానికి రీజన్ ఏంటి?
ఎక్కువ మంది చూడటానికి, విజయవాడ వాళ్ళు కూడా చూస్తారని చెప్పాను.
అంటే ఇప్పుడు మనకి చూసిన ఈ రివ్యూస్ బట్టి అర్థమైంది ఏంటంటే వాళ్ళు ఇంకా థియేటర్లో కూడా రిలీజ్ చేస్తే బాగుంటుంది ఇలాంటి మూవీస్ అని అంటున్నారు. కానీ మీరు ఇప్పుడు ఒక షోకే ఇచ్చారు కదా.
ఫ్యూచర్లో ఇంకా నెక్స్ట్ పెద్ద సినిమాలు వస్తాయని.
ఓకే, సో ఇప్పుడు మీరు ఈ డైరెక్షన్ చేశారు కదా, దీనికి ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
బాగుంది. నా రివ్యూ కన్నా జనాల రివ్యూ తీసుకోండి. జై హింద్.
ఈ movie ఓటీటీలో ఎప్పుడు రిలీజ్ అవుతుంది?
ఆగస్ట్ ఎయిత్న.
movie ఎలా అనిపించిందండి?
చాలా బాగుందండి. అసలు వన్ అవర్ చాలా బాగా జరిగింది. ఆ హీరో హీరోయిన్స్ ఇద్దరు కూడా చాలా బాగున్నారు. కాంబినేషన్ చాలా బాగుంది.
డైరెక్షన్ అంతా ఎలా అనిపించింది?
డైరెక్షన్ ఎక్సలెంట్, బాగా తీశారు.
ఓకే, సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్ ఏదో ఒకటే అనిపించింది.
అంటే మ్యూజిక్ మ్యూజిక్ ఎలా ఉంది?
మ్యూజిక్ బాగుంది, చాలా బాగుంది. అసలు చాలా పెద్ద పిక్చర్ లాగా లవ్ స్టోరీ బాగా తీశారు.
అంటే అంటే ఇలాంటివన్నీ జనరల్గా యూత్కి ఎక్కువ కనెక్ట్ అవుతూ ఉంటాయి కదా, సో మీరు కూడా చెప్తున్నారు కదా, అంటే ఏం నచ్చింది మూవీలో?
కంగ్రాచులేషన్స్ టు టీమ్ అండి. నాకు అనిపించింది ఏంటంటే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ జెంట్స్కే కాదు లేడీస్ కూడా ఉంటుందని ఆ అమ్మాయి కన్వే చేసింది. అది బాగా నచ్చింది. అది అది మెయిన్. నెక్స్ట్ ఇష్టపడితే ఎలాగ ఇద్దరు కనెక్ట్ అవుతారనేది బాగా నచ్చింది. మెయిన్ డైరెక్షన్ బాగా చేశారు, అది బాగుంది అంతే.
సో movie ఎలా అనిపించింది?
ముందుగా మీ అందరికీ happy friendship happy friendship day madam. Movie అయితే చాలా బాగుంది. అది కూడా మన బెజవాడలో తీసిన సినిమా కాబట్టి ఇది I feel ఎక్కడ పోకుండా కూడా ఒక కల్ట్ క్లాసిక్ movie లాగా అనిపించింది. ఏమాయ చేసేవే movie అయితే ఎలా ఉంటుందో, అలాగే ఒక గీతాంజలి, పాత నాగార్జున గారి movie గీతాంజలి movie ఎలా ఉందో అలా చాలా క్లాస్గా వెళ్ళింది movie.
ఓకే, అంటే ఇది వన్ షోనే ఇచ్చారు కదా, సో మీకు అంటే ఇంకా ఇస్తే బాగుంటుంది.
అదే మేడం, అదొక అదొక్కటే మాకు డిసప్పాయింట్ ఏదైనా ఉందంటే ఒక వన్ షోనే పెట్టారు, ఇంకో షో ఉంటే ఇంకో షో ఉంటే ఇంకా మళ్ళీ చూడటానికి కూడా మేము రెడీగా ఉన్నాం.
ఓకే,
అదే అందుకని ఓటీటీ కోసం వెయిట్ చేస్తున్నాం.
సో movie ఫస్ట్ టైం మీరు ప్రొడ్యూస్ చేస్తున్నారు కదా, మీకు ఎలా అనిపించింది?
అంటే ఎలా అంటే అంటే ఎంతోమంది ఇంతమంది ప్యాషనేట్ పీపుల్ ఉన్నారని చెప్పేసి నేను ఇప్పుడు వన్స్ ఈ జర్నీ స్టార్ట్ మా జర్నీ స్టార్ట్ అయింది ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఒక చిన్న యూట్యూబ్ ఛానల్. అప్పుడు చాలా మంది ఉన్నారు ఏంటి రోడ్డు మీద తీసేయడం, అలాంటి ఇంత దూరం వచ్చిందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎస్పెషల్లీ మేము ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం, అంటే ఇది ప్యాషన్తోనే. అది ఇంత దూరం వస్తుంది ఎక్స్పెక్ట్ చేయలేదు. అప్పుడు చాలామంది కూడా కామెంట్ చేసేవాళ్ళు అవసరమా మీకు ఏనని. బట్ ఇప్పుడు ఈరోజు చెప్తున్నాను, ఎస్ అవసరమే. ప్రతి మనిషికి ఒక ప్యాషన్ ఉంది, ఆ ప్యాషన్ కోసం కంపల్సరీ వర్క్ చేయాలి. అందులో ఎస్పెషల్లీ ఈ ఏదైతే శివ మా తమ్ముడు ఉన్నాడో, సో movie అంటే చాలా ప్యాషన్ అన్నమాట. నేను ఒక బిజినెస్గా ఎంటర్ప్రినర్గా అనుకునేవాడిని కానీ బట్ మా బ్రదర్కి movie అంటే పిచ్చి అంతే చిన్నప్పటి నుంచి. అదే ఎస్పెషల్లీ విజయవాడగా అందరికీ ఉన్నది కామన్. సో ఆ ప్యాషన్తో నేను దూరం వచ్చాం. శివ.
సో మీరు కూడా యాక్ట్ చేశారు కదా ఈ మూవీలో, మీకు ఎలా అనిపించింది?
యా, నాకైతే చాలా బాగా అనిపించింది. స్క్రీన్ మీద నన్ను నేను చూసుకోవడం ఎవరికైనా ఒక కళ. నాకు ఈరోజు అది చాలా లక్కీగా ఇలా చూసుకుంటాను నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక డైరెక్టరు లైక్ ఒక క్యాస్ట్ అండ్ క్రూని మొత్తాన్ని ఆడిషన్స్ అని అదని ఇదని బ్రో అయిపోయింది రిలీజ్ చేసేద్దాం, ఆగు వెయిట్ చేయి వెయిట్ చేయి. ఒక పేషెన్సీ, ఒక భూదేవికి ఎంత సహనం అనేది ఎంత ఇదైతే ఉండిద్దో అంత సహనం, అంత ఇదనేది ఉంది, అంత పేషెన్స్ అనేది ఉంది మా డైరెక్టర్కి. దానివల్లే ఈ రిజల్ట్ అయితే ఈరోజు చూసాం మేము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే నా తరపున పర్సనల్లీ అభికి అయితే కంగ్రాచులేషన్స్. అంతకు మించి చెప్పాలంటే అభి, నువ్వు సినిమా తీయటమే కాదు, నేను మీకు ప్రొడ్యూస్ చేసినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇలాంటి సినిమాస్ నువ్వు ఖచ్చితంగా ఇంకా మరిన్ని చేయాలని నేనైతే అనుకున్నా. మన బ్యానర్లో త్వరలో ఇంకోటి చేద్దాం మేమైతే అనుకున్నాము.
సో మీరు నెక్స్ట్ ప్రాజెక్ట్ ఉందా అండి?
ఉంది, బట్ అప్డేట్కి కొద్ది టైం పట్టిద్ది.
ఓకే, సో ఇది ఓటీటీలో ఎప్పుడు వస్తుంది?
ఆగస్ట్ ఎయిత్న వస్తుంది మనకి. మొత్తం సిక్స్ ఫైవ్ ఓటీటీస్లో వస్తున్నాయి. సో మీకు డిస్ప్లే మీద మీకు ఇస్తాము చూడండి. సో మన ఆగస్ట్ ఎయిత్ నుంచి మన ఓటీటీలో మాత్రం ఇక్కడ మిస్ అయిన వాళ్ళు ఎస్పెషల్లీ బెజవాడ పీపుల్ చాలామంది ఒక ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ ఇంకో షో వేసినా ఫుల్ అయిపోయింది. వాళ్ళందరూ కూడాను ఓటీటీలో చూడాలని చెప్పి నేను అనుకున్నాను.
ఇప్పుడు పెద్ద పెద్ద డైరెక్టర్లు తీస్తూ ఉంటారు కదా, ఇతను కొత్త డైరెక్టర్ అన్న ఎక్కడా కనబడలేదు. అయితే కొత్త కొత్త డైరెక్టర్లు కూడా మిస్టేక్ పడుతూ ఉంటారు. కూర్చున్న వాళ్ళకి ఒక గంట సేపు అలా వెళ్ళిపోతూ ఉంటారు, ఆ ఫీల్తోనే ఉంటారు. ఫస్ట్ నుంచి చూసిన వాళ్ళు చాలా బాగా తీశారు, ఎక్కడ బోర్ అనిపించకుండా. ఇది గంట సినిమా అనుకుంటున్నారు మీరు, దీనికి ఒక మూడు పాటలు మూడు ఫైట్లు పెడితే సినిమా అయిపోయింది. ఇంటర్వెల్లు అవన్నీ ఇచ్చేసుకుంటే రెండు గంటల సినిమా అయిపోయినట్టే. కానీ ఏంటంటే కంటిన్యూ తీశారు కాబట్టి మీకు గంట అనిపిస్తుంది. దీన్ని కొద్దిగా అలా యాడ్ చేస్తే సినిమా కిందే చూసిన వాళ్ళు ఎవరూ డిసప్పాయింట్ అవ్వలేదు. ఒక వింతగా అంటే ఒక ఫీల్గా చూస్తే వెళ్ళారు.
బాగా కష్టపడ్డాడు. పిక్చర్ అయితే మాత్రం బాగానే ఉంది, పిక్చరేషన్ బాగానే ఉంది. ఫస్ట్ టైం కాబట్టి దీనిలో ఉన్న మీరు చేసుకోవాల్సిన ఆడియో బాగలేదు. అది ఫస్ట్ ఆడియో ఏంటంటే మీకు తప్పు అనట్లేదు, ఫస్ట్ టైం కాబట్టి వీళ్ళకి అది మైనస్. అది ఆడియో ఒకటే, రికార్డింగ్ బాగా, అది అంతా బాగానే ఉంది. Okay, carry on.
Movie ఎలా ఉందండి?
బాగుంది, బాగుంది.
ఎలా అనిపిస్తుంది? అంటే ఫస్ట్ టైం కదా, ఎలా అనిపిస్తుంది?
బాగుంది, ఫస్ట్ అటెంప్ట్ బాగుంది.
సో అంటే మీ అబ్బాయి చేశారు కదా, ఇప్పుడు డైరెక్షన్ చేశారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది?
నేను ఎలా చెప్పినా కానీ ఇదే అంటారు, బాగుంది, నైస్.
బాగుందమ్మా.
ఎలా ఉంది movie?
చాలా బాగుంది.
బాగుంది, ఇద్దరి మీద కెమిస్ట్రీ బాగుంది.
కెమిస్ట్రీ బాగుంది. ఓకే, అంటే అంటే ఏం నచ్చింది మూవీలో కంటెంట్?
అంటే లవ్ is first sight మీద యాక్చువల్గా ఎవరికి ఉండదు కదా, కానీ ప్రూవ్ చేసి చూపించారు. అది బాగుంది, బాగుంది, ఫీల్ గుడ్ movie.
కింద పైన ఊపు, అభి అన్న తోపు.
మనం మా మా బావ వాళ్ళ క్యారెక్టర్స్ అన్ని బాగున్నాయి.
చాలా బాగుంది,
చాలా బాగుంది. చాలా అనిపించింది డైరెక్షన్ ఎలా అనిపించింది, వాళ్ళ యాక్టింగ్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది. ముఖ్యంగా బుల్లబ్బాయి క్యారెక్టర్ అయితే చాలా బాగుంది, చాలా ఎంటర్టైనింగ్గా ఉంది. సినిమా అయితే ఓవరాల్గా బాగుంది.
బాగుందిరా, బాగుంది.
సినిమా మొత్తం బాగుంది కానీ వాట్కాలో థమ్స్అప్ కలిపేశాడు, అదే ఒకటి నచ్చింది.
బాహుబలికి కట్టప్ప, మధుమతికి Bezawada Bullabbai.
It's good, very nice.
Bullabbai అంటే యాక్టింగ్ అదిరిపోయింది.
సో మీ అబ్బాయి ఇప్పుడు బెజవాడ బుల్లబ్బాయి ఫస్ట్ టైం యాక్ట్ చేశారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది?
సూపర్.
సూపరా? చాలా బాగా చేశారా? సినిమా ఎలా ఉందమ్మా?
బాగానే ఉంది.
బాగానే ఉందా? బాగా ఎంజాయ్ చేశారా?
బాగానే ఉంది. బాగానే ఉందా?
సూపర్ సూపర్గా ఉంది. వాడు డైరెక్ట్ చేసింది అభిరామ్ మా మేనల్లుడే. నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను తెనాలి నుంచి సినిమా చూడటానికి వచ్చాను. Thank you, thank you very much. ఫ్యూచర్లో ముందు ముందు చాలా సినిమా డైరెక్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సూపర్ ఉంది. నచ్చింది.
చాలా బాగుంది, చాలా కామెడీగా చాలా ఫన్నీగా ఉంది. ఫస్ట్ టైం చూసాము, చాలా బాగుంది. Direction, story, everything super, marvellous, చాలా బాగుంది.
సూపర్ ఉంది movie, సూపర్ ఉంది. ఫస్ట్ టైం చేసి ఎరగదీశాడు, సూపర్.
చాలా బాగుంది, బాగా చేశారు, అంత బాగుంది.
షార్ట్ ఫిలిం కదా, మీకు ఎలా అనిపించింది? అంటే జనరల్గా మూవీసే రిలీజ్ చేస్తూ ఉంటారు కదా, సో ఇది షార్ట్ ఫిలిం కదా, మీకు ఎలా అనిపించింది?
అంటే పెద్ద పెద్ద డైరెక్టర్ల మీద ఇప్పుడు వచ్చిన చిన్న డైరెక్టర్లే బెటర్ అనిపిస్తుంది. ఇలాంటి లవ్ స్టోరీ మాత్రం ఫీల్ గుడ్ లవ్ స్టోరీ బాగుంది. మధుమతి లాంటి అమ్మాయి కూడా పుట్టడం అనేది నైస్, సూపర్.
చాలా బాగుంది.
చాలా బాగుందా?
బిర్యానీ చేయడం నేర్చేసుకున్నామండి, వెళ్ళి వండేయడమే.
బిర్యానీ బాగుంది.
బిర్యానీ కంప్లీట్ అవ్వాలి ఇంకా.
సో movie ఎలా అనిపించింది?
చించి పడేసింది, లోపల అరుపులే.
అంటే షార్ట్ ఫిలిమ్స్ జనరల్ గా రిలీజ్ అవ్వవు కదా, సో థియేటర్ కి ఇచ్చారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఇలాంటి ఇలాగ ఇస్తుంటేనే మాకు కూడా ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది. సో ఖచ్చితంగా విజయవాడ కానీ అండ్ మూవీలో ప్రతి సీన్ కూడా చించి పడేసింది. లోపల మైండ్ పోతుంది, లోపల మైండ్ పోతుంది.
సో ప్రెసెంట్ ఇది ఒక షోకే ఇచ్చారు కదా, సో నెక్స్ట్ అయితే ఓటీటీలో కానీ యూట్యూబ్ ఓటీటీలో వస్తుంది కదా, సో మీరు యూత్కి ఏం చెప్తారంటే చూడమని చెప్తారా, ఏం చెప్తారు?
సో ఖచ్చితంగా ఒక సింపుల్ లవ్ స్టోరీ చూడాలంటే ఖచ్చితంగా చూడాలి. సో పక్కాగా చూస్తేనే ఆ లవ్ స్టోరీ తెలుస్తుంది. ప్యూరిటీ అనేది ఉంది లవ్లో. ఖచ్చితంగా ఖచ్చితంగా ఇతన మిస్ అవ్వకండి, నేను మిస్ అవ్వను. Thank you. Cinema మొత్తంలో ఈ క్యారెక్టర్ని గుర్తుంచుకుంటారు ఖచ్చితంగా. ఒక పిచ్చోర్ లాగా, ఒక లవర్ లాగా, ఒక డ్రింకర్ లాగా ప్రతి క్యారెక్టర్ గుర్తుండిపోద్ది. గటోత్కచుడు, డ్రింకర్ డ్రింకర్.
సో మీరు ఫస్ట్ టైం యాక్ట్ చేస్తున్నారు కదా ఈ మూవీలో, మీకు ఎలా అనిపించింది?
నాకు చాలా బాగా అనిపించిందండి. వచ్చిన ఆడియన్స్ కూడా వస్తున్న నా సీన్లకి చాలా బాగా రియాక్ట్ అయ్యారు. నాకు చాలా హ్యాపీగా ఉంది.
సో మావాడి సీన్లు ఇంకొంచెం ఎక్కువ పెట్టుంటే ఇంకా ఎంజాయ్ చేసేవాళ్ళం. సో చాలా బాగుంది. అంటే మెయిన్ ఏంటంటే మా హీరో చెంపదెబ్బలకి ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ నాగార్జున గారు అయితే ఇంప్రెస్ అయిపోయి ఉంటారు.
సో స్టోరీ ఎలా అనిపించింది అంటే మీకు ఫస్ట్ అంటే చెప్పంగానే?
నేను యాక్ట్ చేశా కదా, నన్ను అడగడం కన్నా వీళ్ళని అడిగితే బాగుంటుందేమో. నాకైతే చాలా బాగా నచ్చిందమ్మా, చాలా బాగా నచ్చింది నాకు.
డైరెక్షన్ ఎలా ఉంది? అభిరామ్ గారి డైరెక్షన్ ఎలా ఉంది?
ఫస్ట్ movie అర్పించేశాడు, కేకలే, మాటలు కూడా లేవు. మీరు ఆల్రెడీ చూశారు కదా. యా.
డైరెక్షన్ బాగుంది, స్క్రీన్ ప్లే బాగుంది. ముఖ్యంగా నాకు బీజిఎం అసలు మ్యూజిక్ అర్పించేశాడు. అండ్ క్లైమాక్స్ అయితే కనుక నేనైతే రొటీన్గా బ్రేకప్ చెప్తారు, తాగేసి పడిపోతారు, గడ్డాలు పెంచుకుంటా అనుకు అనుకున్నాను, కానీ ఇద్దరిని కలిపారు లాస్ట్లో. So pure love story compulsory చూడాలి. అండ్ మావాడైతే చెప్తున్నా కదా ఎరగదీసాడు. సో మావాడికి ఇంకా ఎక్కువ ఛాన్సులు రావాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ సినిమా ఇప్పుడు చూసాము, ఓటీటీలో ఆగస్ట్ ఎయిత్ రిలీజ్ అవుతుంది. సో కంపల్సరీ ప్రతి ఒక్కరు సబ్స్క్రిప్షన్ సబ్స్క్రిప్షన్ లేకపోయినా తీసుకొని మరి ఫ్రెండ్స్ దగ్గర చూడండి. సో అది మస్ట్ వాచ్ movie.
movie చాలా బాగుంది. బుల్లబ్బాయి యాక్టింగ్ అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అలా ఉంది.
మరి డైరెక్షన్ ఎలా ఉంది?
డైరెక్షన్ చాలా బాగుంది.
స్టోరీ అంతా ఎలా ఉంది?
హీరోయిన్ కంటే హీరో బాగున్నాడు. బుల్లబ్బాయి ఫ్రెండ్ అంట.
యాక్టింగ్ ఎలా ఉంది? అందరూ యాక్టింగ్ బాగా చేశారు.
అంతే, చాలా బాగుంది. మ్యూజిక్ చాలా బాగుంది. సెంటిమెంట్లో కానీ లేకపోతే లవ్ సీన్స్ వచ్చినప్పుడు కానీ మ్యూజిక్ చాలా బాగుంది.
ఓకే, సో ఇది ఓటీటీలో కూడా వస్తుంది కదా, సో అ- అప్పుడు కూడా మీరు చూస్తారా?
చూస్తాము, షేర్ చేస్తాము. బాగుంది movie, చాలా బాగుంది. అసలు ఎక్కడా బోర్ కొట్టలేదు, చాలా బాగుంది.
అంటే ప్రజెంట్ ఇది వన్ షోనే ఇచ్చారు కదా, ఇంకా ఇచ్చుంటే ఏమన్నా బాగుండేదా? మీ థాట్ ఏమనిపించింది?
బ్యానర్లు కట్టేసేవాళ్ళం ఇక్కడ.
అంటే just just one hour show మాత్రమే ఇచ్చారు కదా, సో ఇంకా మంచిగా వన్ డే కానీ త్రీ డేస్ కానీ
అంటే యాక్చువల్లీ ఓటీటీ కన్నా థియేటర్లో రిలీజ్ చేసి ఉంటే ఇంకా బెస్ట్ అనిపించింది.
ఈ movie కి అంత ఉందంటారా?
అంత ఉంది అసలు, మామూలుగా లేదు అసలు క్రేజ్.
అంతుంది అంతుంది కాబట్టి ఇంతమంది వచ్చారు.
ఎంతమంది వచ్చారు.
ఇక్కడ చేయొచ్చు మంచి వాటర్.